అని ముప్పై నాలుగో డెబ్బై రెండు సీరియస్ కేసెస్ మొత్తం కలిపి ఎనభై తొమ్మిది క్రిమినల్ కేసులు ఉన్నాయి ఈ రోజు అందరి ముఖ్యమంత్రిని తలదాన్ని ముప్పై ముప్పై ఒక మంది ముఖ్యమంత్రుల పైన మరి ఈ సంస్థ సర్వే చేసి ది బెస్ట్ చీఫ్ మినిస్టర్ ఇవ్వాలని అన్ని ఎప్పుడెప్పుడు సంవత్సరం పాటు కిందికి మీదికి కిందికి మీదికి వలవస్తే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ప్రథమ స్థానం వచ్చిండ్రు అందుకనే ఆయన సేవలను గుర్తించింది కాంగ్రెస్ పార్టీ ఎనభై తొమ్మిది క్రిమినల్ కేసులు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి సేవను ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గుర్తించింది ఈ రోజు రాహుల్ గాంధీ గారు గుర్తించిండ్రు ఈ రోజు ఏఐసి సెక్యూరిటీ గుర్తించిండ్రు భారతదేశానికి స్వతంత్రం తెచ్చినము అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఒక క్రిమినల్ ముఖ్యమంత్రి ఎనభై తొమ్మిది కేసులు క్రిమినల్ ముఖ్యమంత్రి చేసినట్టు వా రాహుల్ గాంధీ కంగ్రాచులేషన్ టు రాహుల్ గాంధీ కంగ్రాచులేషన్ టు ప్రియాంక గాంధీజీ కాంగ్రెస్ కంగ్రాచులేషన్ టు ది కాంగ్రెస్ పార్టీ హు హాజ్ మేడ్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ ఎయిటీ నైన్ క్రిమినల్ కేసెస్ రేవంత్ రెడ్డి కేసెస్ ఆట్ ఆఫ్ సెవెంటీ పార్టీ ది కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ రికగ్నైజ్ ది కాంగ్రెస్ పార్టీ క్రిమినల్ హూ మోర్ కేసెస్ కేసెస్ అవుట్ ఆఫ్ చీఫ్ చీఫ్ నో రీచ్ సో సో మచ్ అండ్ అండ్ వన్ ఓన్లీ రేవంత్ రెడ్డి హూ ఇస్ హవింగ్ సో మెనీ కేసెస్ సో టుడే యాజ్ టుస్ డే ఇస్ లాస్ట్ డే ఆఫ్ ఇయర్ టూసండ్ ఫోర్ ఇయర్ ఐ సెండింగ్ దిస్ తామర పత్రం इंडियन पोस्टल सर्विस इंडियन पोस्टल सर्विस

ఈ కేసుల దర్యాప్తు కోసము వేరే రాష్ట్రానికి సిఫారుసు చేయాలని చెప్పేసి మేము ఖచ్చితంగా దీనిపైన న్యాయపరమైన పోరాటం చేస్తాము ఈ రోజు ఎనభై తొమ్మిది కేసులో ఉన్నటువంటి మరి ఒక వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి చేసిందంటే నిజంగా వారికి అభినంది తెలుపుతున్నా ఈ తామర పత్రాన్ని మరి గాంధీనగర్ ఉన్న మా పోస్ట్ ఆఫీస్ ద్వారా మరి ఆ దీన్ని పోస్ట్ చేస్తున్నాం ఇప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రి గారు దీన్ని స్వీకరించి మరి పట్టు వస్త్రాలు మీరు మునుపు ఏ పసుపు పచ్చపాటికలు వచ్చిందో ఆ పసుపు పట్టు పసుపుతో పసుపు బట్టల మరి తామర పత్రాన్ని మేము రోల్ చేసి మరి మీకు పోస్ట్ చేస్తున్నాము జై తెలంగాణ